హాయ్, నేను మీ Anil Nair. మీరు railways, S S C related exams, bank examination, T S P S C examination, A P P S C examination, maths, reasoning, ఇంగ్లీష్కి సంబంధించి ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీకు తెలుసా, అరిథమెటిక్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే పర్సంటేజెస్. చాలామంది స్టూడెంట్స్ రైట్ ఒక స్ట్రక్చర్డ్ ప్రిపరేషన్ లేకుండా అడహాక్గా ప్రిపేర్ అవుతారు. వాళ్ళ కోసము మీకు పర్సంటేజ్లో మొత్తము పదహారు టైపులు ఉన్నాయి. టైప్ వన్ ఫస్ట్ ఏది చదవాలి, దాని తర్వాత ఏది చదవాలి, దాని తర్వాత ఎలా ఒక్కొక్క స్టెప్ చదువుకుంటూ రావాలి, ఏ ఏ మోడల్స్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వివిధ ఎగ్జామినేషన్లో వస్తున్నాయి అని పూర్తిగా స్ట్రక్చర్డ్గా నేను మీకు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తము పదహారు టైపులు ఉన్నాయి. పర్సంటేజ్ టాపిక్ మీద టాపిక్ మీద పట్టొచ్చింది అని అంటే పదహారు టైపుల మీద మీకు పూర్తిగా పట్టు రావాలి. పట్టు రావడము అని అంటే మ్యాక్సిమం క్వశ్చన్స్ని తక్కువ టైంలో చేయాలి. సార్ మాకు షార్ట్ కట్స్ తెలియదు సార్, మాకు మీ way of style of techniques మాకు తెలియదు సార్ అనుకునే వాళ్లకు మనం అద్భుతమైన ఆఫర్ ఒకటి చేస్తున్నాం సార్. ఈ ఆఫర్ వచ్చేసరికి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పయో నవంబర్ వరకు, డిసెంబర్ ఫస్ట్ నుంచి మనము ప్రైజెస్ పెంచుతున్నాము. ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ ఇట్లా ప్రతి టాపిక్ నుంచి నాకు క్లాస్ రూమ్ నోట్స్ పీడిఎఫ్ కావాలి, మీ స్టైల్ కంటెంట్ కావాలనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. అద్భుతమైన ఆఫర్. ఒక్క కోర్సు కొంటే ఇంకో రెండు కోర్సులు free sir. Arithmetic six months validity two four double nine plus taxes కొంటే మీకు advanced maths plus class room notes P D F కూడా మీకు వస్తుంది. క్లాస్ రూమ్ నోట్స్ పీడిఎఫ్లో ప్రతి ఒక్కదానికి క్లాస్ నోట్స్ కూడా నీట్గా యాడ్ అయి ఉంది. కంటెంట్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సార్ నాకు ఈ ఇమేజ్ కావాలి అనుకునే వాళ్ళు eight zero five double zero six seven eight nine వన్కి వాట్సాప్ చేసి sir we want percentage image అని పెట్టండి. టీం వాళ్ళు మీ ఇమేజ్ రెఫరెన్స్ కోసం కూడా చేస్తారు. ఇమేజ్ దగ్గర పెట్టుకోండి, కంటెంట్ లేకపోతే షార్ట్ కట్స్ నేర్చుకోండి, ఫస్ట్ టైమే ఎగ్జామ్ క్లియర్ అవ్వండి. With love, Anil Nair.